హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే టమాటా రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. పదే 10 నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా లేట్ చేయకుండా ఈ టమాటా రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. మీరు నార్మల్ బియ్యంతోనైనా ఈ టమాటా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ బియ్యాన్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని ఈ బియ్యాన్ని ఒక 30 మినిట్స్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 3 టమాటాలను తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక 7-8 వెల్లిపాయ రెబ్బలను వేసుకోవాలండి. ఒక 2 ఇంచుల దాకా అల్లం తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తని పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న టమాటో పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 2 ఇంచుల దాల్చిన చెక్క ముక్కలు, 2 యాలకులు, ఒక స్పూన్ మిరియాలు, 4-5 లవంగాయలను వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా బారుగా కట్ చేసుకున్న ఒక 4-5 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా ఒక నిమిషం దోరగా వేయించుకున్న తర్వాత సన్నగా బారుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఈ ఆనియన్స్ని కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ టమాటో పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ టమాటాలు త్వరగా మగ్గడం కోసం ఇందులోకి కొంచెం సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ టమాటాలు మొత్తం ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవటానికి ఒక 5 మినిట్స్ టైం పట్టిద్ది. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ సపరేట్ అయింది చూసారా? ఈ విధంగా ఉన్నప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక స్పూన్ దాకా కారం వేసుకోవాలి. మీరు కొంచెం స్పైసీగా టమాటా రైస్ని తినాలి అనుకుంటే కారం వేసుకోండి, లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న బియ్యంలో వాటర్ మొత్తాన్ని తీసేసుకొని బియ్యం వరకు వేసుకొని ఈ బియ్యం మొత్తాన్ని ఒక్క నిమిషం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు కుక్కర్లో కాకుండా నార్మల్గా బౌల్లో కనుక ఇలా రైస్ని ప్రిపేర్ చేసుకున్నట్టయితే 3.5 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే మాత్రం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చాక గ్యాస్ రన్ ఆఫ్ చేసుకొని కుక్కర్కున్న విజిల్ మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూపిస్తున్నా చూసారా, టమాటా రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూసారు కదా, తక్కువ ఆయిల్తో తక్కువ మసాలాతో ఈజీగా పదే 10 నిమిషాల్లో మనం ఈ టమాటా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే ఈ టమాటా రైస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.